నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. 11వ తేదీ ఆదివారం స్వాతి నక్షత్రం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా లగువమ్మ కొండలో భక్తులు భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. జై నరసింహ, జై జై నరసింహ అంటూ భక్తులు గోవింద నామస్మరణతో కదిరి లవమ్మ కొండ మారుమ్రోగింది.
ಭರತ್ ಬೈಲಿ ಅಲ್ಲಿ ಬಿಳಿಯುವ ವಿಳೆದೆಲೆ ತಮ್ಮ, ವಿಳೆದೆಲೆ ವಿಳೆದೆಲೆ ಒಂದು ತಟ್ಟೆಗೆ ವಿಳೆದೆಲೆ ನೋಡು, ವಿಳೆದೆಲೆ ಹಿಡ್ಕೊಂಡು ತಮ್ಮ.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుండి ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని, ఈ గిరి ప్రదక్షిణాన్ని ఈ వేగవంతం చేయడానికి ఫస్ట్లో ఏదో ఒక 50 మంది 60 మందితో స్టార్ట్ అయింది. ఈ పొద్దు 700 నుంచి 800, 1000 దాటి 1200 వరకు వచ్చింది ఈరోజు. ఈ శుభ సందర్భంగా.
జనాలు బాగా రావాలని కోరుకుంటూ గవర్నమెంట్ కూడా కొంచెం సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈ స్వాతి నక్షత్రము నరసింహస్వామి జయంతికి ప్రతి ఒక్కరూ ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు 70-80 మంది మాత్రమే గిరి ప్రదక్షిణ చేసినారు. ఈ పొద్దు 700-800 దాకా ప్రదర్శన చేస్తున్నారు. నరసింహస్వామి దర్శనం చేసుకుని ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూ ప్రతి ఒక్క భక్తుడు పాల్గొంటున్నాడు. దానికి ప్రతి ఒక్క అధికారి ప్లస్ మిగతా శాఖల వారు కూడా తోడ్పాటు చేసి దీన్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా దీనికి రోడ్డు మార్గం చేసేదానికి భక్తులు సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ చేద్దామని అందరూ భక్తులు తలంపించినారు. అందువల్ల అందరూ గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. గిరి ప్రదక్షిణ చేసేందుకు రోడ్డు మార్గము కల్పించవలసిందిగా కోరుచున్నాము.
మీ పేరేమ్మా?
పద్మజ, కదిరి.
ఏ ఊరమ్మా? ఇక్కడంతా క్లీన్ చేసి చెట్లు నాటించినమ్మా. మళ్ళా
అరుగులు ఉన్నాయి కదా, ఎరుగులు చుట్టూ తిరగాలంటే కొంచెం మంది డిసప్పాయింట్. అంతమంది అంటే చాలా అందరూ అరుగులు అన్ని గోరీలు అవన్నీ ఉన్నాయి, రకరకాల చెత్త. ఇప్పుడు ఆ అరుగుల పైన కాలినడకన మినిమం కాలినడకన మనకి కొంచెం రోడ్డు చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మనకి ఇది తిరగం, కొండనే తిరుగుతాను అనమాట. కొంచెం అంతే, జస్ట్ మనిషి పోయేంత ఉంటే చాలు.
అవులే.
నారాజు ఉన్నాడు, నారాజు వస్తాంటే.
మంచి ఎక్కటే పడేరా.
భక్త ప్రహ్లాద వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, హిరణ్య సంహారపుని గోవింద, వాసవల చిన్నమ్మ తల్లి పాదాల గోవింద, పాలపాడ దిన్నె ఆంజనేయ స్వామి పాదాల గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శివ అయిపోయినా?
శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహాయ నమః. భక్తులందరికీ ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా, స్వామివారి నృసింహ జయంతి సందర్భంగా అందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వామివారి ఈ కొండలరాయుడు స్వామివారి ఈ గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి సంవత్సరం 3 నెలలు పూర్తి కావస్తుంది. అనేక మంది భక్తులు ప్రతి నెల ఇంకా అధికంగా భక్తులు వచ్చి స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. స్వామివారి ప్రాశస్తాన్ని మొత్తం అందరికీ తెలియజేసేలా, స్వామివారి మహత్యాన్ని తెలియజేసే విధంగా భక్తులందరూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ స్పందించి దీనికి గిరి ప్రదక్షిణకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించి, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం మరింత వెలుగులోకి వచ్చి స్వామివారి ఆశీర్వాదాలు అన్నీ అందరికీ లభించేలా ఉంటాయని చెప్పి ఆశిస్తూ తెలుసుకుంటున్నాను. నమస్తే.
మజ్జిగ ఎత్తుకొని మీ కొండపైకి వాటికి సగం దూరం మన డిస్కో బాబున్న మజ్జిగ ఇచ్చింది, నేను తీసుకెళ్ళి ఆడికి ఇస్తా ఉంటా.
ఇంత మటుకు.